Chittoor జిల్లాలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తిని అరెస్ట్ చేసినట్లు ఎన్ఆర్పేట పోలీసులు తెలిపారు. అరెస్టైన వ్యక్తి నుంచి పది పాయింట్ ఏడు ఏడు లక్షల విలువైన బంగారు ఆభరణాలు, నగదును స్వాధీనం చేసుకున్నారు. Chittoor రూరల్ మండలం బంగారెడ్డిపల్లి హరిజనవాడ గ్రామానికి చెందిన కె మునిరాజు, అతని భార్య శ్యామల ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున కూలి పనులకు వెళ్లి సాయంత్రం తిరిగి వచ్చేసరికి ఇంటి తాళం పగలగొట్టి ఉండడం గమనించారు. లోపలికి వెళ్లి చూడగా పూజ గదిలో బీరువా పగలగొట్టి అందులోని అరవై ఐదు గ్రాముల బంగారు ఆభరణాలు, నలభై రెండు వేల నగదు చోరీకి గురైనట్లు గుర్తించారు. ఈ దొంగతనంపై మునిరాజు ఆగస్టు ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదున ఎన్ఆర్పేట పోలీస్ స్టేషన్లో ఎస్ఐ నాగ సౌజన్యకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. జిల్లా ఎస్పీ విఎన్ మణికంఠ చందోలు ఆదేశాల మేరకు Chittoor D S P T Sainath, rural east east circle inspector G Nityababu పర్యవేక్షణలో ఎన్ఆర్పేట ఎస్ఐ నాగ సౌజన్య, Chittoor తాలూకా ఎస్ఐ మల్లికార్జున ప్రత్యేక బృందాలతో దర్యాప్తు చేపట్టారు. సాంకేతిక ఆధారాల సహాయంతో ఇవాళ ఉదయం తొమ్మిది గంటలకు ఎన్ఆర్పేట ఏఎంసీ చెక్పోస్ట్ వద్ద నిందితుడు జి ప్రశాంత్ ను పోలీసులు అరెస్ట్ చేశారు.
కేసు ఎవరైతే సరే రాత్రిపూట వాళ్ళ ఇల్లు తాళం వేసుకుని వెళ్తారు, లేదా ఈవెన్ ఉదయం సమయంలో కూడా ఏదైనా పనుల వలన తాళాలు వేసుకుని వెళ్తుంటారు. సో వీళ్ళని హౌస్ బ్రేకింగ్ టీమ్స్ అంటారు. ఇలాంటి team very recently N R Peta police station లిమిట్స్లో ఒక ఇంటిలో చొరబడి సుమారుగా నలభై రెండు వేల రూపాయల నగదు, అరవై ఐదు గ్రాముల బంగారం దొంగతనం చేయడం జరిగింది. ఈ పర్టికులర్ కేసు ఈ నెల ఇరవై ఒకటో తారీఖు రిజిస్టర్ కాబడి Chittoor రూరల్ మండలంలో అంటే ఎన్ఆర్పేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నమోదు కాబడింది. దీనిలో ఇమీడియట్గా Chittoor రూరల్ మరియు ఎన్ఆర్పేట పోలీస్ టీములు మరియు క్రైమ్ టీమ్స్ కూడా ఫామ్ చేసేసి మనము లోకల్గా అన్ని రకాల ఇన్ఫర్మేషన్ చూసి అలానే సీసీ కెమెరాస్ మరియు టెక్నికల్ ఎవిడెన్సెస్ కూడా గ్యాదర్ చేసేసి ఒక వ్యక్తి ఇవన్నీ చేస్తున్నాడని తెలుసుకొని ఆ వ్యక్తిని మనం పట్టుకోవడం జరిగింది. ఆ వ్యక్తి ముద్దాయి వివరాలు జి ప్రశాంత్, ఇతని వయసు ఇరవై ఆరు సంవత్సరాలు. ఇతను కూడా రాణిపేట జిల్లా తమిళనాడు రాష్ట్రం నుంచి ఇక్కడికి వచ్చేసి house breaking by day or house breaking by night చేస్తున్నాడు. ఇతను మన జిల్లాలోనే పెనుమూరు, Chittoor తాలూకా మరియు ఎన్ఆర్పేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మూడు చోట్ల హౌస్ బ్రేకింగ్ చేయడం జరిగింది. ఇతన్ని మనం అరెస్ట్ చేసిన తర్వాత అతని కన్ఫెషన్ మేరకు పది లక్షల ముప్పై ఐదు వేలు విలువ చేసే సుమారుగా నూట తొమ్మిది గ్రాముల బంగారం, అలానే నలభై రెండు వేల రూపాయలకు సంబంధించిన నగదు కూడా సుమారుగా టెన్ పాయింట్ సెవెన్ సెవెన్ ల్యాక్స్కి సంబంధించిన ప్రాపర్టీ కూడా రికవరీ చేయడం జరిగింది. ఇతను కూడా ఇంటర్ స్టేట్ బోర్డర్లోనే ఎక్కువగా ఇతను రాణిపేట నుంచి వచ్చాడు. తమిళనాడులోను మరియు చిత్తూరులోను వేరు వేరు ప్లేసెస్లో ఇతను హౌస్ బ్రేకింగ్ చేయడం జరిగింది. సో ముందుగా ప్రజలని మేము కోరుకునేది ఒకటే, ఎవరైనా సరే మీరు హౌసెస్ లాక్ చేసి వెళ్తున్నట్లయితే చుట్టుపక్కల వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అలానే పోలీస్ స్టేషన్లో కూడా మీరు ఎక్కడ లాక్ చేసి వెళ్తున్నారు, ఏ టైం నుంచి ఏ టైంకి వెళ్తున్నారో సరే ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలానే మన జిల్లాకు సంబంధించిన L H M S locked house monitoring system అనేది వర్క్ చేస్తుంది. మీరు కనుక వెళ్ళే పరిస్థితుల్లో ఉంటే మా దగ్గర ఉన్న కెమెరాలు కూడా అక్కడ పెడతాము. సో ఎవరైనా సరే వాటిని హౌస్ బ్రేకింగ్ కనుక చేసినా మన కంట్రోల్ రూమ్లో అలర్ట్స్ వస్తాయి. అలానే దొంగల్ని ఇమీడియట్గా పట్టుకోవడానికి అవకాశం ఎక్కువ అవుతుంది.
లేదు, ఈ ఎల్హెచ్ఎంఎస్ ఇవన్నీ పెట్టుకోవడానికి మీకు కుదరకపోయినా మీరు పర్మనెంట్ సొల్యూషన్, మనము ఎన్నో రకాల కెమెరాల గురించి, ఎన్నో రకాల సీసీటీవీ కెమెరాల గురించి ఇప్పటిదాకా అవేర్నెస్ కలిగించాము. అలానే స్మార్ట్ లాక్స్ మన జిల్లాలో ఇప్పటికి పదిహేడు వేలకు పైన స్మార్ట్ లాక్స్ వాడుతున్నారు. ఎవరైనా సరే వచ్చి వాటిని పట్టుకున్నా ఇమీడియట్గా అలారం అనేది వస్తుంది. ఇమీడియట్గా చుట్టుపక్కల వాళ్ళు అలర్ట్ అవుతారు. దీని వలన ఎవరైతే సరే ఆఫెన్స్ చేస్తున్నారో వాళ్ళు పారిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీ సొమ్ము అనేది ఎక్కువ భద్రంగా ఉండే ఉంటుంది. దానికోసమే మీరు స్మార్ట్ లాక్స్ వాడడం కానీ సీసీటీవీ కెమెరాలు కానీ పెట్టుకోండి. లేదన్నట్లయితే మన జిల్లాకు సంబంధించిన ఎల్హెచ్ఎంఎస్ వాడండి. Thank you.